ఏ నేనా నీ మేలి జాతి మనగాడు నువ్వు చెప్పిన క్వాలిటీస్ విన్నాక అలాంటి ప్రపంచంలో దొరకడం అనుకున్నానమ్మా చెప్పానా స్ట్రాంగ్ జీన్స్ అని నీకు ట్విన్స్ పడతారులే బట్ గుడ్ నాట్ గుడ్ ఇనఫ్ నాట్ గుడ్ ఇనఫ్ హలో మా తాతకు పదకొండు మంది పిల్లలు తెలుసా డోనర్ మీ తాత కాదుగా చూడమ్మా స్పర్మ్ కౌంట్ బాగా పెరగాలంటే నువ్వు ఇక్కడ నుంచి నీ లైఫ్ స్టైల్ పూర్తిగా మార్చేయాలి షూర్ సిగరెట్లు ముందు వెంటనే మానే యా వాట్ ఇక నుంచి ఆరు వారాల పాటు నేను ప్రిస్క్రైబ్ చేసిన ఫుడ్ ఎక్సర్సైజ్ స్ట్రిక్ట్ గా ఫాలో ముఖ్యంగా ఆ ఫెను అది బాగా తిను ఏంటది ఫెవిక్విక్ దేనికి ఇంకేం చేయాలి డాక్టర్ స్కిన్ టైట్ జీన్స్ అవాయిడ్ చేసేయాలమ్మా గాలి బాగా ఆడాలి కదా సిద్ధు మెంటల్ స్ట్రెస్ అస్సలు తీసుకోకూడదు మీరు చెప్తుంటే నేను ఆల్రెడీ స్ట్రెస్ వచ్చేస్తుంది డాక్టర్ స్ట్రెస్ అంటే గుర్తొచ్చింది సెల్ఫ్ ఎంటర్టైన్మెంట్ అస్సలు చేసుకోవద్దు ఓ ఇంపాసిబుల్ ఇట్స్ పాసిబుల్ డాక్టర్ కామెడీ ఏంటి ఇవన్నీ నేను ఎందుకు డాక్టర్ అయినా ఇండియాలో రోజు ఎంత పిల్లల్ని కనట్లేదు ఇవన్నీ ఫాలో అవుతున్నారా ఏంటి ఇక్కడ సిచ్యువేషన్ వేరు సిద్ధు ఆర్టిఫిషియల్ ప్రాసెస్ బయట కార్యంతో పని జరిగితే ఇక్కడ వీర్యంతో పని జరుగుతుంది ఈ స్పర్మ్ డోనర్ క్వాలిటీస్ కోసం నువ్వు ఎంత ఇంపార్టెంట్ కేర్ తీసుకున్నావు నెక్స్ట్ రొటీన్ కోసం కూడా అంతే తీసుకోవాలి స్పర్మ్ కౌంట్ ఎంత పెరుగుతుందో సక్సెస్ రేట్ అంత ఎక్కువ ఉంటుంది ఐ గెట్ డాక్టర్ గుడ్ అన్నారుడేస్ నేషనల్ హాలిడేస్ నాడు చీటింగ్ చేయచ్చు కదా అబ్బాయికి అమ్మాయిలకి డిఫరెన్స్ ఏంట్రేకప్ తర్వాత అబ్బాయిలేమో డిప్రెస్ అవుతారు అమ్మాయిలేమో ఇంకా హాట్ అవుతారు ఇక్కడ మీరు నవ్వాలి యాక్చువల్లీ చెప్పుకుంటున్నట్టు జోగ అర్థమైందా అంటే బ్రేకప్ తర్వాత అమ్మాయి ఇంకోనో ఎత్తుక్కొని ఎనివే థ్యాంక్ థ్యాంక్ యూ ద వాజ్ మైసేజ్ థ్యాంక్ యూ అసలు ఏమైందిరా నీకు జోక్ చెప్పే ముందు కూడా జోక్ చెప్తున్నా అని చెప్పుకోవాల్సి వస్తుంది కాదు బ్రేకప్ అయినప్పుడు కూడా నువ్వు లేవు కదరా బ్రేకప్ ఇస్ పర్సనల్ రా కానీ ఇది అలా కాదురా తనను ప్రేమించదు పెళ్లి చేసుకోదు నా లైఫ్ లో ఉండదని తెలిసినా కూడా ఇదంతా నేను ఎందుకు చేస్తున్నాను రా ఆమెకి చెప్పుకోలేక నాకు నచ్చినట్టు నేను ఉండలేక తనని వదులుకోలేక ఆపే నీకు కావాల్సింది అడ్వైస్ కాదు అడ్వైస్ ఆ బ్రో ఏ వద్రా డాక్టర్ మందు సిగరెట్ వద్దన్న అయితే అయితే ఏంది ఏంది అయితే రే నిన్ను నీలా ఉండనివ్వండి ఏది నీకు వద్దురా అది డాక్టర్ అయినా సరే అన్విత అయినా సరే బి బియో సెల్ఫ్ బి మ్యాన్ తీసుకురా బ్రో టూ బియర్స్ తీసుకో మీ అపాయింట్మెంట్ కి టైం అవుతుంది యా ఐ నో Can you give me 15 minutes, please? Mm. Okay. Thank you. you, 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 you Mom, sorry. It's already too late. I totally understand. Thanks for waiting. Thank you. అంటి సిద్ధు రాత్రి లేట్ గా వచ్చినట్టున్నాడమ్మా పైన పడుకున్నాడు ఇంకా సిద్ధు సిద్ధు తాగేవా లేదు పొద్దు నుంచి అసలు తాగలేదు ఈ పాటికి నువ్వు హాస్పిటల్లో ఉండాల్సింది అవును తాగాను అయితే ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు చూసినా నీకు స్పం కావాలి నువ్వు తల్లి కావాలి ఇవే తప్ప మనుషుల ఫీలింగ్స్ సంబంధం ఉండదా నీకు ప్రేమ అంటే ఏంటో అసలు తెలుసా నీకు తెలీదు తెలుసుకోను కూడా నాకు ఫీలింగ్స్ లేవు రావు ముందు నుంచి నీకు అదే చెప్తున్నాను నీకే అర్థమైనట్టు లేదు నువ్వు హ్యాపీగా ఉన్న మీ అమ్మ నాన్నని చూసి పెరిగావు కాబట్టి నీకు ప్రేమ పెళ్లి ఒక స్వీట్ డ్రీమ్ కానీ నాకు నాలుగేళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న మా అమ్మ నాన్నని నా ఆరేళ్ల వయసులో విడిపోవడం చూసా ప్రేమనే పేరుతో ఒకరికొకరు నరకం చూపించుకున్నారు నాన్నను వదిలేసి సఫర్ అవుతున్న అమ్మతో పెరిగా అందుకే నాకు పెళ్లి ప్రేమ అంటే ఒక పీడకల నీకు ఫ్యామిలీ అంటే అమ్మ నాన్న ఇల్లు నాకు మా అమ్మ మాత్రమే ఇప్పుడు అమ్మ కూడా లేదు నేను అమ్మ అవ్వడానికి అనాథగా మిగిలిపోవడానికి మధ్యలో ఉన్నా జనరల్గా నేను ఎవరి మీద డిపెండ్ అవను కానీ ఇది నా ఒక్కదాని వల్ల అయ్యేది కాదు ఐ నీడ్ అలా తల్లవ్వడం నీకు సిల్లీగా ఉండొచ్చు కానీ నేను నమ్మే తోడు ఇది ఈ ఆరు వారాలు ఎప్పుడైపోతాయా అని నీకన్నా ఎక్కువ తొందర నాకుంది ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఇష్టంతోనే చేస్తున్నావని నేను అనుకున్నాను కాబట్టి కానీ నాకు ఇలా అయితే వద్దు సుబ్బు హలో డాక్టర్ హాయ్ మా రీసెంట్ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చే వి ఆర్ గుడ్ టు గో రేపు మార్నింగ్ క్లినిక్ వచ్చేది షూర్ డాక్టర్ థ్యాంక్ యూ డాక్టర్ ఇప్పుడే ఫోన్ చేసి రిపోర్ట్స్ ఓకే అన్నారు ఐఎమ్ సో ఎక్సైటెడ్ రేపు లెవెన్ ఓ క్లాక్ ఫైనల్ ప్రొసీజర్ సిద్ధు నీ కాంట్రాక్ట్ ప్రకారం రేపే మనం ఆఖరిసారిగా అయితే ఓకే నేను థ్యాంక్ యూ సిద్ధు దిస్ మీన్స్ లాట్ టు మీ యాక్చువల్లీ థ్యాంక్ యూ చాలా చిన్న వర్డ్ నువ్వు చేసిన కి హెల్ప్ హెల్ప్ అనుకుని ఉంటే ఇది నేను చేయలేకపోయాండి అంత ఒక చిన్న రిక్వెస్ట్ షోర్ సిద్ధు చెప్పు రేపు నీకు పాపో బాబో పుట్టిన తర్వాత వాళ్ళు మా నాన్నెవరని అడిగితే ఎవరికి తెలియని ఒక స్పర్మ్ డోనర్ అని కాకుండా వాళ్ళ అమ్మని ప్రేమించిన మనిషిని చెప్పు హలో కంగ్రాచులేషన్స్ అన్విత మీ ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ పాజిటివ్ వచ్చాయి ఆల్ ద బెస్ట్ మా అన్నాడమ్మా ఏమైనా చెప్పాలా షో ఇక్కడ అంబేద్కర్ యూనివర్సిటీ నేను వెళ్తాం కంగ్రాచులేషన్స్ సిద్ధుతో షేర్ చేసుకుందామని వచ్చారా ఓ చిన్న మాట సిద్ధుని కలిసి వెళ్ళిపోతారా లేకపోతే సిద్ధుతో కలిసి ఉంటారా ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకండి మీ కాంట్రాక్ట్ ప్రకారం మీ పర్సనల్ లైఫ్లోకి రావడానికి సిద్ధుకి ఎలా అయితే హక్కు లేదో తన పర్సనల్ లైఫ్లోకి రావడానికి కూడా మీకు హక్కు ఉండకూడదు కదా అంటే ఇప్పుడే నిలబడ్డానికి ట్రై చేస్తున్నాడు మీరు పడగొట్టకండి ప్లీజ్ I hope you understand.